నమస్తే అండి. అందరికీ ముందుగా sriramanavami subhakankshalu. అందరూ కూడా ఆ రాముల వారిని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ కళ్యాణం బాగా చేసుకున్నారని, ఇంకా రాముల వారి పూజ బాగా చేసుకున్నారని ఆశిస్తూ, ఈ రోజు ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా ఈ శ్లోకం గనక ఒకవేళ మీరు చదివితే చాలా మంచిది. చదువుకున్నట్లయితే తప్పకుండా కనీసం 11 సార్లైనా చదవండి. మరి ఆ శ్లోకం ఏమిటి అనంటే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇదే శ్లోకం అండి. ఇదే శ్లోకం కనీసం 11 సార్లు అయితే తప్పకుండా చదవండి. మరి ఒకసారి నాతో మళ్ళా చెప్తారా? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇలా అని స్వామివారికి ఖచ్చితంగా 11 సార్లు చెప్పుకోండి. ఒకవేళ చెప్పడం చేత కాని వాళ్ళు కనీసం 11 సార్లు వినండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. నమస్తే అండి.